కొబ్బరితోట ఎస్విపి నగర్ కుర్రోళ్ళు క్రేజీ బాయ్స్ క్రేజీగా అన్నదానం చేశారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా బుధవారం క్రేజీ బాయ్స్ ఆధ్వర్యంలో నలభై ఐదు రకాల వంటలతో అన్నదానం నిర్వహించి వారి క్రేజీని నిలబెట్టుకున్నారు. భక్తులకు వెండి విగ్రహాలని బహుమతిగా అందజేసి గుర్తుండిపోయారు. వినాయక భోజనంబు ఆహా ఏమి రుచులే అంటూ భక్తులు లొట్టలేసుకుంటూ తిన్నారు. ప్రతి ఒక్కరికి రెండు లీటర్ల డ్రింకు, పవిడ, స్వీటు, పది రకాలు కూరలు, హల్వా, ఇలా నలభై ఐదు రకాల వంటకాలతోటి కనువిందు చేశారు. ప్రతి ఒక్కరిని కూడా సంతృప్తిపరిచారు.
ప్రతి ఒక్క భక్తులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన గవర్నర్ వంశీకృష్ణ ఎమ్మెల్యే గారికి, అలాగే సీతక్క సుధాకర్ గారికి, అలాగే వచ్చి ఇక్కడ గవర్నమెంట్ మన రాజకీయ నాయకులందరికీ, అలాగే మా జీకే గారికి, అలాగే మా ఇన్ఛార్జ్ నారా నాగేశ్వర గారికి, అలాగే టీం అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అన్నదానం అంటే చాలా గొప్పగా అన్నదానం మా కొబ్బరి తోటలు ఒకరికి మించి ఒకరు చేస్తుంటారు. వాళ్ళందరూ ఏంటంటే అన్ని విధాలుగా తీసుకొచ్చి భక్తులకు, పేదవాళ్ళకి ఈ అన్నదానం చేయాలంటే మా కొబ్బరి తోటలు ఏంటంటే అన్నదానం అంటే వినాయక చవితి అన్నదానం చాలా గొప్పగా చేస్తారు. అలాగే నవరాత్రులు కూడా బాగా చేస్తారు. కానీ ఈ అన్నదానం చాలా స్పెషల్గా ఏంటంటే ఒకరు ఒకరు చాలా చాలా పోటీగా తీసుకొని చాలా చక్కగా ఎవరింటికి ఏమి తీసుకెళ్ళకుండా భక్తులుగా చేరాలని లాస్ట్ వరకు దగ్గర దగ్గర మూడు వేల మందికి అన్నదానం చేయడం జరుగుతుందండి. ఇంకో ఎన్ని ఎన్ని విగ్రహాలు కూడా ఈ మూడు వేల మంది కూడా జనాలకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరికీ నా నాకు నాకు ఎంతమంది అవకాశం ఇచ్చిన వాటర్ నాకు ఎంతమంది అవకాశం ఇచ్చినందుకు కేజీ బాయ్స్ ధన్యవాదాలు. Thank you.
నమస్కారాలు. ముందుగా క్రేజీ బాయ్స్ అసోసియేషన్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇంత మంచి అన్నదాన కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి ఇక్కడ రప్పించి ఈ యొక్క అన్నదానం ప్రసాదాన్ని స్వీకరించే భాగ్యం కల్పించినందుకు ముందుగా ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా నేను ఇక్కడ మిస్ అవ్వకుండా వస్తాను. ఎందుకంటే క్రేజీ బాయ్స్ పేరులోనే క్రేజీగా ఉంది. ఈ రోజు నలభై ఐదు ఐటమ్స్ తోటి ఈ రోజు క్రేజీ బాయ్స్ వాళ్ళు ఈ అన్నదాన కార్యక్రమం మూడు వేల మందికి ఏర్పాటు చేయడం నిజంగా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క దాతకి నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై గణేష.
ఓకే.
నుంచి మేము చేస్తున్నామండి. మా ఒక క్రేజీ బాయ్స్ ఎస్వీపీ నగర్ కొబ్బరితోట ముప్పై నాలుగో వార్డు. అలాగే లాస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగులో మా యొక్క అన్న సంతర్పణ ఎంతో గ్రాండ్ గా జరిగింది. నలభై వెరైటీలు, అలాగే టూ లీటర్ గుంజు బాటిల్ మనిషికి పంచాము. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కరు మా స్వామివారి ప్రసాదం స్వీకరించి, అలాగే ఈ యొక్క వెండి విగ్రహం మేము పంచమని జరిగింది. ఈ వెండి విగ్రహం అనేది ప్రతి ఒక్కరు దేవుడి గదిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు పూజ చేస్తారనే మైండ్ సెట్ మీద చాలా ఆనందం మీద మేము పెట్టాము. ఆ దేవుణ్ణి ప్రతి ఒక్కరు గుర్తించి పలానోళ్ళు క్రేజీ బాయ్స్ ఇచ్చారనేసి ప్రతి ఒక్కరు దేవుడికి పూజ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే మాకు సాయం చేసిన ప్రతి పొలిటీషియన్ వారు, అలాగే మా వీధిలోని మొత్తం మెంబర్స్ చిన్ననగా, పెద్దనగా, మగనగా, ఆడనగా ప్రతి ఒక్కరు మాకు ఎంతో హెల్ప్ చేశారు. వాళ్ళకి మా యొక్క క్రేజీ బాయ్స్ కి చాలా ధన్యవాదాలు. మాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ రోజు ఇంత చక్కగా ఈ యొక్క అన్న సంతర్పణ జరుగుతూ ఈ యొక్క అన్న సంతర్పణ ప్రతి ఒక్కరు ఆనందంగా తింటున్నారు. ఈ యొక్క ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు తిని గోలా గొడవ లేకుండా ప్రశాంతంగా దేవుడు ప్రసాదం స్వీకరించి అలాగే ఉంటారనేసి మరీ మరీ కోరుకుంటున్నాం.
ఎంతమంది వస్తారు? ఎంతమంది పెట్టారు?
మా యొక్క అన్న సందర్భన రెండు వేల ఐదు మందికి రెండు వేల ఐదు వందల మందికి పెట్ట పెట్టాం సార్. ప్రతి ఒక్కరు తింటారని అలాగే ఏసీపీ గారు, డిఎస్పీ గారు ప్రతి ఒక్కరు వచ్చారు ఈ యొక్క అన్న సందర్భాలకి. మాకు సిఏ గారు, టూ టౌన్ సిఏ గారు కూడా వచ్చారు. అలాగే వీళ్ళందరికీ స్పెషల్ thanks చెప్తున్నాము. అలాగే మా ఒక టూ టౌన్ సతీష్ ఎస్ఐ గారు చాలా అంటే చాలా మాకు హార్ట్ఫుల్ గా చాలా చేసేవారు మాకు. అలాగే ప్రతి ఒక్కరు చూస్తారని మంచిగా ప్రతి ఒక్కరు ఈ యొక్క క్రేజీ బాయ్స్ ని ఇలాగే ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులోని కూడా బాగా నడుపుతారనేసి మా వెనకాత నుండి పుషప్ ఇస్తారనేసి మరీ మరీ కోరుకుంటున్నాం. ఇట్లు క్రేజీ బాయ్స్.